Welcome back to GS 85. ఇప్పుడు దొడ్డి కొమురయ్య చిత్రానికి సంబంధించి మిగతా అంశాలు చూస్తూనే ఉండండి. రైట్, డైరెక్టర్ గారు కంటిన్యూ కండి. ఇది ఒక చారిత్రక చిత్రం అని చెప్పి ఆల్రెడీ ఫోకస్ అవుతుంది.
సినిమా తీస్తే మనం ఆ సినిమాని థియేటికల్ రైట్స్ ద్వారా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు, ఆ సినిమా ద్వారా ఓటీటీ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు, శాటిలైట్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు, డిజిటల్ రైట్స్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు, డబ్బింగ్ రైట్స్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు, ఓవర్సీస్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు.
అసలు ఇవి తెలియదు.
కానీ ఇవన్నీ ఎవరు చెప్పరు బయటికి. ఎందుకు చెప్పారంటే ఇవన్నీ తెలిస్తే అందరు వచ్చి సినిమాలు ఇస్తారు, తెలంగాణ వాళ్ళు కూడా వస్తారు అని ఒక భయంతో ఇవన్నీ చెప్పరన్నమాట బయటికి మనకు. కాబట్టి ఇన్నాళ్ళు
అంటే వాళ్ళ లాభాలకి వాళ్ళ బిజినెస్కి ప్రాబ్లం అవుతుందని.
ఎస్ అంటే నేనేమంటానంటే కామన్గా అంటే ఉద్దేశపూర్వకంగా మనం దూరం పెడుతున్నారు. అంటే ఈ బహుజన వర్గాలను ఇండస్ట్రీ వైపు వెళ్ళకుండా మనం ఒకసారి మనం ఆ వ్యాపారంలో దిగిన తర్వాత మనము లాభాలు చూసామనుకోండి, మనం వదిలిపెట్టాం. కాబట్టి వాళ్ళకి ఇవన్నీ తెలియకుండా కనుమరుగు అంటే దూరం పెట్టారు. కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఇండస్ట్రీని ఒక అది ఏమంటారు అణగారిన వర్గాల దగ్గర తీసుకెళ్తున్నా. అంటే మనమే నిర్మాతలం సినిమాకి.
అంటే దీన్ని ఎట్లా మీరు, అంటే ఇప్పుడు నిర్మాతలు ప్రతి జిల్లాకి 30 మంది 10,000తోని ఇన్వెస్ట్ చేస్తారు.
అవును అవును.
అంటే ఇందులో క్యారెక్టర్ కానీ లేకపోతే పాత్రలు కానీ ఎట్లా డిసైడ్ చేస్తారు? వాళ్ళకి అనుభవం లేదు కదా.
అది మనం ఇప్పుడు అనుభవం లేదంటే ఒకటే అండి, పుట్టుకతో ఎవరు నటులు కారు, కానీ లోపల వాళ్ళకు తాపత్రయం ఉంటుంది, నటించాలి, మేము కూడా తెర మీద కనిపించాలని ఒక తాపత్రయం ఉంటుంది. కాబట్టి అలాంటి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని మేము ప్రతి జిల్లా నుంచి సెలక్షన్ చేసుకుంటున్నాం. చేసుకొని వాళ్ళకి ఒక 10 days training ఇస్తాం. అంటే వాళ్ళ పాత్రలు ఏదో డిజైన్ చేసి వాళ్ళ పాత్రలు అంటే సంబంధించిన డైలాగులు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళతో నేను ట్రైనింగ్ ఇప్పిస్తాను. 10 days ఇప్పించిన తర్వాత మేము షూట్కి వెళ్తాం. ఇప్పుడు వాళ్ళని సెలక్షన్ చేయగానే మేము షూట్కి తీసుకెళ్ళాం, మళ్ళీ ఒక 10 days వాళ్ళకి మనం ట్రైనింగ్ ఇస్తాం.
ఫెయిర్గా
అసలు నటన అంటే ఏంది, నటుడికి కావాల్సిన లక్షణాలు ఏంటి, అంటే నవరసాలను ఉంటాయి, ఆ నవరసాలు అంటే ఏమిటి అనేది వాళ్ళకి మొత్తం అంటే క్లియర్గా ఒక ఆర్టిస్టు అవ్వడానికి ఎన్ని అయితే శిక్షణలు ఉంటాయో అన్ని శిక్షణలు వీళ్ళకి ఇస్తాం, ట్రైనింగ్ ఇస్తాం.
లక్షణాలు.
సెలక్షన్ 100% ప్రతి జిల్లా నుంచి కొంతమంది తీసుకుంటున్నాం నటులని.
ప్రతి జిల్లాకు పరిచయం చేస్తున్నారా వేదిక?
నటులే కాదు, పాట రాసే వాళ్ళని తీసుకుంటున్నాం, పాడే వాళ్ళని తీసుకుంటున్నాం, డ్యాన్స్ చేసే వాళ్ళని తీసుకుంటున్నాం. ఇంకా వాళ్ళకి ఏమైనా ఇంట్రెస్ట్ ఉంది, ఎడిటింగ్లో మేము ఇంట్రెస్ట్ ఉంది, కెమెరా డిపార్ట్మెంట్లో పనిచేస్తాము, డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తామంటే కూడా ఆ రకంగా తీసుకుంటున్నాం. అంటే మొత్తానికి 24 డిపార్ట్మెంట్స్కి మన తెలంగాణ వాళ్ళని పరిచయం చేయాలని చెప్పేసి నా జర్నీ స్టార్ట్.
ఇప్పటికీ ఒక డైరెక్టర్కి ఒక నిర్మాతకి సాగుతూ వచ్చినాయి చరిత్రలు. ఇంకేమైనా ఉంటే ఇద్దరు ముగ్గురు అట్లా ఉండొచ్చు డైరెక్టర్స్, నిర్మాతలు అట్లా ఉండొచ్చు. కానీ ఇప్పుడు మీరు 1000 మంది నిర్మాతలు అంటున్నారు. ఇది దేశంలో కాదు ప్రపంచంలో ఒక రికార్డ్. ఇది ప్రాక్టికల్గా వర్కౌట్ అవుతుందా? అసలు ఈ నిర్మాతలకి ఈ డైరెక్టర్కి ఈ మూవీకి ఉండే బాండ్ కానీ రిలేషన్షిప్ కానీ ఎట్లా ఉంటుంది?
వర్కౌట్ అవుతుంది. ఎందుకు వర్కౌట్ అవుతుంది అంటే ఒకటి, మనం చేసే పనిలో నిజాయితీ ఉండాలి, నిబద్ధత ఉండాలి, పారదర్శకత ఉండాలి. ఇవి ఉన్నప్పుడు ఇదే కాదు, ఏ సినిమా అయినా విజయవంతం అవుతుంది, ఏ వ్యాపారం అయినా విజయవంతం అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఓపెన్గా వర్క్ చేస్తున్నాం. ఇక్కడ మనం ఎవరినో మోసం చేయాలని, ఎవరినో అది చేయాలని మనం రావట్లేదు. మన చరిత్రలు బయటికి రావాలి. మనం కూడా తెలంగాణ వాళ్ళు కూడా ఇండస్ట్రీకి పోవాలి, తెలంగాణ బిడ్డలు కూడా.
మీకు మోసం చేయాలని లేకపోవచ్చు. మరి ఇన్ని సంవత్సరాలు సినీ రంగంలో ఉన్న డైరెక్టర్లకి ప్రతి ఎడ్యుకేషన్ కానీ పాలిటిక్స్ కానీ చరిత్ర అంత క్లియర్ కట్గా తెలుసు. నంబర్ ఆఫ్ ఎక్స్పీరియన్స్డ్ డైరెక్టర్స్ ఉన్నారు. మరి వీళ్ళకి దీని మీద కన్ను పడలేదా? ఒకవేళ కన్ను పడ్డా కూడా కావాల్సి తీయకపోతే ఇప్పుడు ఈ సేనాపతి గారు తీసే ఈ మూవీ రేపు రిలీజింగ్ అప్పుడు కనుక ఆ రిలీజ్ కాకుండా కనుక ఏమైనా ఆస్కారం కనుక ఉంటే అప్పుడు సేనాపతి ఓడిపోయినట్ట, బహుజన వాదం ఓడిపోయినట్ట, లేకపోతే పరిశ్రమలో ఉన్న పెద్దల పక్షపాతం అనేది క్లియర్ కనిపించినట్ట, ఎట్లా చూడాలి?
ఇది ఆపడం కష్టం అండి. ఎందుకంటే ఇప్పుడు సింగిల్గా నిర్మాత ఉంటేమో ఆపడం ఈజీ. ఇప్పుడు సింగిల్ కాదు కదా, 1000 మందితో తీస్తున్నాం కాబట్టి రేపటి నాడు మనకు సెన్సార్ దగ్గర ఇబ్బందులు రావనుకుంటున్నాను. రెండోది మనకు ధియేటర్లు ఇస్తారనుకుంటున్నాను. మూడోది పన్ను మినహాయింపు కూడా మన సినిమాకి ఇస్తారని అనుకుంటున్నాను. కాబట్టి 100%
వాళ్ళు ఇస్తారు. మరి బహుజన సపోర్ట్ చేయరా? ఈ నుంచి ఎట్లా ఉంది సపోర్ట్ మీకు వీళ్ళ నుంచి?
అది చేస్తారు. బాగుంది, చాలా బాగుంది. ప్రతి జిల్లాలో కూడా చాలా ఆసక్తిగా చేరుతున్నారు సహ నిర్మాత. ఇక్కడ ఏంటంటే మనం వాళ్ళని లక్షలు తీసుకురా, కోట్లు తీసుకురా అని చెప్పట్లా, జస్ట్ 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టండి, అది కులానికి ఒక్కరికే అవకాశం. ఇక్కడ నా పాయింట్ ఏంటంటే 30 మంది, ప్రతి జిల్లాలో 30 కులాలు ఉంటాయి అనుకోండి, ఆ ప్రతి కులం నుంచి ఒకరిని అంతే.
కులానికి ఒక్కరికి, జిల్లాకి
ఎందుకంటే మనం మన ప్రయాణం కూడా ఎలా ఉండాలంటే చాలా స్మూత్గా, చాలా కూల్గా ఉండాలి. మనము తలుపులు తెరిచేసి రండి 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 నిర్మాతలు రండి అంటే మన ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
మనం ఒక లిమిట్ పెట్టుకున్నాం, అంటే ఒక లైన్ పెట్టుకున్నాం. సో మనకు 1000 మందితో అన్నప్పుడు సరిపోతుంది జిల్లాకి. కులానికి ఒకరంటే ఈజీ అండి. ఇప్పుడు ఇక్కడ విషయం ఏముంది, ఇప్పుడు ఒక్క కులంలో దాదాపు కోటి రూపాయలు అండి.
అంటే ఎంత బడ్జెట్ అవుతుంది ఓవరాల్గా మూవీకి?
ఈ సినిమా బడ్జెట్ కోటి రూపాయలు. కోటి రూపాయలు
మరి ఇదే కోటి రూపాయలు ఇస్తా అని చెప్పి మీకు పెట్టుబడిదారుల నిర్మాత రూపంలో కానీ
వచ్చారు, చాలామంది వచ్చారు. వస్తే నేను యాక్సెప్ట్ చేయలేదు. లేదు, నేను తీస్తే ప్రజలతోనే సినిమా తీస్తాను, లేకపోతే తీయను.
ఎందుకైనా మిమ్మల్ని సేనాపతి అంటే మొండివాడు అంటారు, ఎందుకైనా?
బహుశా అదే అనుకుంటాను. తీస్తే నేను ప్రజలతోనే తీస్తాను, లేదంటే నేను తీయను సినిమాది. ఎందుకంటే ఈ సినిమా వరకే, అన్ని సినిమాలు కాదు, ఈ సినిమా వరకే. ఇది ఎందుకంటే అవును మరి ప్రజల కోసం కదా వాళ్ళు చనిపోయింది, ఇప్పుడు చెప్పిన నా వీరులంతా. కాబట్టి ఖచ్చితంగా ప్రజల బాధ్యత ఇది.
మీరు ఈ జిల్లాలన్నీ తిరుగుతున్నప్పుడు సేనాపతి గారు నిర్మాతలు కావచ్చు, మీరన్నా ఇంకా ఈ బహుజనకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళ సపోర్ట్ ఎట్లా ఉంది అసలు? ఎట్లా?
చాలా బాగుంది, చాలా 100% నిజంగా మరొక్కసారి తెలంగాణలో ఉన్న 33 జిల్లాల అన్ని కుల సంఘ నాయకులకు, ప్రజా సంఘ నాయకులకు, పార్టీ నాయకులకు మరొకసారి ధన్యవాదాలు. ఎందుకంటే నేను మీ జిల్లాకు వచ్చినప్పుడు, సినిమా నిర్మాణం కోసం మీ జిల్లాకు వచ్చినప్పుడు మీరు నా మీద చూపించిన ప్రేమాభిమానాలు కావచ్చు, నన్ను మీరు మీ జిల్లాకు వచ్చిన కాంచి వెళ్ళే వరకు చూసుకునే విధానం కావచ్చు, చాలా బాగా చూసుకున్నారు. ఒక తమ్ముడిగా, ఒక మీ బిడ్డగా చూసుకున్నారు నన్ను. అంటే ఎక్కడ ఏ చిన్న నాకు ఇబ్బంది కలగకుండా బాగా ప్రతి విషయంలో కూడా సపోర్ట్ చేశారు. మరొకసారి మీకు ఈ GS 85 channel తరఫున మీ అందరికీ నా ధన్యవాదాలు.
ఈ సినిమా దొడ్డి కొమురయ్య చిత్రాన్ని సేనాపతి తీసుకెళ్తున్నారా, సేనాపతి డ్రైవ్ చేస్తున్నారా, భోజన్లు సేనాపతి గారు డ్రైవ్ చేస్తున్నారా?
లేదు, సేనాపతి చేయట్లేదు. ఇది కంప్లీట్గా ఈరోజు తెలంగాణ ప్రజలే ఈ సినిమాను లీడ్ చేస్తుంది. సేనాపతి అనే వ్యక్తి జస్ట్ వాళ్ళ వెనకాల నిలబడుతున్నాను తప్ప ఇది ముందుకు తీసుకెళ్ళేది మాత్రం తెలంగాణ ప్రజలే, బహుజన్.
ఎప్పటి వరకు ఈ సినిమా అంటే షూటింగ్ క్లోజ్ అయ్యి తెర మీదకి రావచ్చండి?
అయితే ఇప్పుడు జిల్లాలో మొత్తం ఫస్ట్ నేనేమనుకున్నా అంటే 33 జిల్లాల్లో కమిటీలు వేయాలనుకున్నాను. సబ్బండ వర్గాలతో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతి జిల్లాలో దాదాపు 30 నుంచి 50 కులాలు ఉంటాయి కదా, ఆ కులాలతో కమిటీలు వేస్తాను 33 జిల్లాలు. అంటే దాదాపుగా నేను 8 నెలల నుంచి 33 వారాలు ప్రతి సండే ఒక జిల్లాకి వెళ్ళిపోయినా.
8 నెలల నుండి.
8 నెలల నుంచి 33 వారాలు, 250 రోజులు, 16,000 కిలోమీటర్లు తిరిగి ఈ 33 జిల్లాలో కమిటీలు వేస్తాను. సబ్బండ వర్గాలు.
అందుకేనా సేనాపతి అంటే ఓపిక ఎక్కువ ఉంటుందని చెప్పి ఇవేనా?
యా యా అంటే ఓపికని కాదు, అంటే నేను ఒకటే భావిస్తాను. ఏమంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నేను ఎలా పాల్గొనలేకపోయినా, నేను దాంట్లో పాల్గొనలేక కనీసం ఈ రకంగా అయినా సరే నా కోసం, మన కోసం, తెలంగాణ సమాజం కోసం చనిపోయిన ఈ వీరుల్ని ఈ రకంగా బయటికి తీసుకొచ్చి ప్రపంచానికి పరిచయం చేయగలిగితే నేను పాల్గొన్నట్టుగానే భావిస్తాను.
అసలు యాక్చువల్గా దొడ్డివారి చరిత్ర తీస్తున్నారు కదా, దొడ్డివారు ఏమంటున్నారు? దొడ్డి ఫ్యామిలీ
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా. స్టార్టింగ్లో అంటే గతంలో వాళ్ళని ఇలాగే ఎవరో సినిమా తీస్తామని చెప్పేసి వచ్చి అది మధ్యలో ఆగిపోయిందంట. సరే మనది కూడా అట్లా ఆగుతుందేమో అని కొంచెం అనుకున్నారు. కాకపోతే వాళ్ళకి సరే కాదని లేక ఓకే చెప్పారు మనకి, సరే తీయండి అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళకి పూర్తిగా విశ్వాసం వచ్చింది. నేను ఎప్పుడైతే ఈ జిల్లాలు తిరుగుతూ ఈ సబ్బండ వర్గాలను కలుస్తూ మీటింగ్లు పెడుతూ కమిటీలు వేస్తూ ముందుకు పోయేసరికి వాళ్ళకు కూడా ఒక నమ్మకం వచ్చేసింది, ఓహో ఖచ్చితంగా ఈ సినిమా 100%.
మరి ఎప్పుడు చూపిస్తున్నారు?
యా యా అదే ఇంతకుముందు చెప్పినట్టుగా ఇప్పుడు కమిటీలు పూర్తి అయిపోయినవి. ఇప్పుడు ఆ కమిటీల ద్వారా జిల్లాకు 30 మంది సహ నిర్మాతలను తీసుకునే ప్రాసెస్ మొదలైంది, స్టార్ట్ అయింది.
ఆల్రెడీ జరుగుతుంది.
సో ఈ ప్రాసెస్ అవ్వడానికి నాకు ఒక 3 నెలలు టైం పడుతుంది, అంటే 100 రోజులు. ఇప్పుడు ఏప్రిల్, మే, జూన్ వరకు నాకు ఈ ప్రాసెస్ నడుస్తుంది. జూలై నుంచి మేము షూట్కి వెళ్తాం, రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ చేసి తొందరలోనే మేము తెలంగాణ ప్రజలకి నిజం చెప్తున్నాను, ఈ సినిమా ఒక తెలంగాణ ఆత్మను ఆవిష్కరించే సినిమా, తెలంగాణ వీరులను బయట తీసుకొచ్చే సినిమా, తెలంగాణ ప్రజల పోరాటాన్ని ప్రపంచానికి చాటి చెప్పే సినిమా.
అద్భుతం.
తెలంగాణ అంటే ఇదా. ఇంకోటి అఖండ తెలంగాణ అంటే కూడా చాలామంది తెలియదు. యాక్చువల్లీ అఖండ తెలంగాణ అన్నది చాలామంది తెలియదు. చాలా విషయాలు ఈ సినిమా ద్వారా తెలుసుకోబోతున్నారు. నేను ఈ సినిమా స్టోరీ కోసమే 2019 నుంచి ఒక 3 ఏళ్ళు అంటే 1000 రోజులు వర్క్ చేశాను కేవలం స్టోరీ కోసం. లోతుగా వెళ్ళాను. వెళ్ళిన తర్వాతనే ఇప్పుడు మీకు నేను కనిపిస్తున్నాను. కానీ గతంలో ఒక బ్యాగ్ వేసుకునేవాడిని, ఇంతవరకు ఒక బ్యాగ్ వేసుకునేవాడిని, కెమెరా పట్టుకునేవాడిని.
దీని వెనకాల ఇంతవరకు ఉంది.
ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాలు జరిగిన ప్రతి ప్లేస్కి వెళ్ళాను. ఆ ప్లేస్లు గమనించాను. ఆ వ్యక్తులు కూడా ఇప్పటికి చాలామంది బతుకున్నారు. ఆ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొన్న వ్యక్తులు ఇప్పుడు బతుకున్నారు. వాళ్ళని కలిశాను, వాళ్ళ ఇంటర్వ్యూలు తీసుకున్నాను. కాబట్టి కంప్లీట్గా ఇది రేపు రాబోయే రోజుల్లో ఈ సినిమా నిజం చెప్తున్నాను, ఒక చరిత్ర కాబోతుంది. 100% నాకు పూర్తి విశ్వాసం ఉంది.
అంటే ఎట్లా చరిత్ర? 1000 మందితో తీస్తున్నారు కాబట్టి రికార్డ్ అవుతుందా లేకపోతే?
లేదు, అదొకటి ఇంతవరకు తెలియని చాలా విషయాలు, కనుమరుగైన విషయాలు మొత్తం సినిమాలో చూపించబోతున్నాను. అవి నేను బయట చెప్పడం నాకు ఇష్టం లేదు, నేను చెప్పను.
ఓకే.
అది సినిమా చూడాల్సిందే. చాలా విషయాలు అసలు అఖండ తెలంగాణ అంటే ఏందో చాలామంది తెలియదు, అది కూడా పరిచయం చేయబోతున్నాము. ఇంకా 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 నాకు కొన్ని కొన్ని వస్తున్నాయి బయటికి, అవన్నీ చెప్పకూడదు కాబట్టి అవన్నీ కూడా సినిమాలో నిజంగా 100 రూపాయలు పెట్టి సినిమా చూసిన వాళ్ళకి బయటకు వచ్చిన తర్వాత ఒకటి ఫీల్ అవుతారు, ఇన్నాళ్ళు ఎన్నో సినిమాలు చూసాం మేము, కానీ ఆ సినిమాలు వేరు, ఈ సినిమా వేరు.
ఓకే.
డైరెక్టర్ మనసు పెట్టి, డైరెక్టరు తన ప్రాణం పెట్టి తీసిన సినిమా ఇది. ఇన్నాళ్ళు ఈ గడ్డ మీద బతుకుతున్న మాకు ఈ గడ్డ చరిత్ర తెలియదు, ఈ గడ్డ కోసం పోరాడిన వ్యక్తుల పేర్లు తెలియదు.
GS 85 కూడా కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు క్లియర్ కట్గా అంటే అందులో రాజకీయ నాయకులైనా అంటే నానా కేటగిరీస్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ పార్టీలో చూపిన ఉత్సాహం, వాళ్ళ వాళ్ళ కమ్యూనిటీలో చూపిన ఉత్సాహం, ఈ దొడ్డి కొమరయ్య చిత్రం విషయానికి వస్తే వాళ్ళ ఉత్సాహమైన వాళ్ళ యొక్క ఏదో వాళ్ళు తప్పకుండా ఇది మాది, ఇది ఏదో కనుమరుగైంది, ఇది సేనాపతి ఒక్కడే కాదు అన్నారు.
ఎస్,
నిజంగా ఇది ఒక కొత్త మార్పు
అవుతుంది, డెఫినెట్గా అవుతుంది. ఎందుకు అవుతుంది అంటే ఎవరో ఒకరు అడుగేయాలి, సొసైటీలో మార్పు కోసం ఎవరెవరు అడుగేయాలి. అప్పుడు నేను అనుకున్నాను, చాలా సేపు ఆలోచన చేశాను, నేను ఎందుకు వేయకూడదు అడుగు, నేను ఎందుకు కొత్త మార్గంలో సినిమా తీయకూడదు, నేను ఎందుకు మా తెలంగాణ వీరులను బయటికి పరిచయం చేయకూడదు. దీనిలో ఖచ్చితంగా రిస్క్ ఉంది.
దీనిలో క్యారెక్టర్ ఆర్టిస్ట్స్ కూడా అదర్ స్టేట్స్ నుంచి వస్తున్నారని తెలుస్తుంది, నిజమా?
అంటే అందరూ ఉంటారు, ఎక్కువ 75% మన తెలంగాణ వాళ్ళు ఉంటారు, ఒక 25% బయట వాళ్ళు ఉంటారు.
ఓకే ఓకే.
మ్యాక్సిమం అయితే మన వాళ్ళకే, మన తెలంగాణ బిడ్డలకే నటించడానికి అవకాశం మ్యాక్సిమం మన వాళ్ళకి. కొంచెం కొన్ని కొన్ని పాత్రలు మాత్రం బయట నుంచి తీసుకుంటారు.
ఇందులో పవర్ఫుల్ డైలాగ్స్ కానీ లేకపోతే సీన్స్ కానీ యాక్చువల్గా ఎట్లా అంటే ఒక వ్యూవర్స్కి ఎట్లా ఉండడానికి ఆస్కారం ఉంటుంది చరిత్ర?
చాలా బాగుంది. ప్రతి సీన్ కూడా ప్రతి డైలాగ్ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు రాబోయే రోజుల్లో పాటలు అయిపోయినాయి, రికార్డింగ్ అయిపోయినాయి, పాటలు అయినాయి, 10 పాటలు ఉంటాయి. ప్రతి పాట అద్భుతం. ప్రతి పాట అంటే తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే సాంగ్స్ ఉన్నాయి, విప్లవ సాంగ్స్ ఉన్నాయి, దేశభక్తి సాంగ్స్ ఉన్నాయి, లవ్ సాంగ్స్ ఉన్నాయి. ఇంకా మొత్తం డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే నేను బయటికి కొన్ని విషయాలు చెప్పకూడదు కాబట్టి చాలా బాగుంటాయి సాంగ్స్ కూడా, అద్భుతమైన సాంగ్స్ బాగా వచ్చినాయి, సాంగ్స్ బాగా వచ్చినాయి.
ఓకే.
ఆ పాటలు స్టోరీ కోసం ఎంతగా జనాలు మళ్ళీ రిపీట్ వస్తారో పాటల కోసం కూడా రిపీట్ వస్తారు ఈ సినిమాని చూడడానికి.
దొడ్డి కొమరయ్య చిత్రం మీరు ఎంచుకున్న ఆ ప్రాజెక్ట్ వరకు ఆ పరిశ్రమ తొందర అంటే ఫలించాలని కోరుకుంటూనే ఈ తెలంగాణ రాష్ట్రంలోని ప్రజానీకానికైనా లేకపోతే సినీ అభిమానులకైనా మీరు అనుకున్న పోరాట యోధుల ఫ్యామిలీస్కైనా బహుజనులకైనా GS 85 channel వేదిక ద్వారా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సో ఒకటే ఈరోజు నేను ఇంత కష్టపడి ఈ సినిమా కోసం తప్పిస్తున్నానంటే ఒక తెలంగాణ బిడ్డగా నాకు ఒకటి అనిపించింది, మన తెలంగాణ వీరులను కావాలని సమాజం తొక్కుపెట్టింది. మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను, దొడ్డి కొమరయ్య కావచ్చు, చాకలి ఎల్లమ్మనే కావచ్చు, నల్లా నరసింహులే కావచ్చు, బందగి కావచ్చు, జంపాల లింగన్న కావచ్చు, గండయ్య కావచ్చు, టాను నాయకు కావచ్చు, మొగిలి బత్తయ్య గౌడ్ కావచ్చు. అంటే వీళ్ళంతా మన తెలంగాణ సమాజం కోసం తుపాకులు పట్టుకొని ఆనాటి వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడి మనకు స్వేచ్ఛ స్వాతంత్రాలు ఇచ్చారు. కానీ ఈరోజు ఈ చెప్పిన ఈ వీరుల పేర్లు ఎక్కడ కూడా మనకు బయటికి కనిపించవు. ఉద్దేశపూర్వకంగానే మన తెలంగాణ చరిత్రను తొక్కబెట్టింది. ఒక తెలంగాణ బిడ్డగా నేను ఈ గడ్డ మీద పుట్టినందుకు, ఈ గడ్డ మీద పెరుగుతున్నందుకు నా చరిత్రను నేను చెప్పాలని ఒక కంకణం కట్టుకొని 2019 నుంచి నేను ఈ ప్రాజెక్ట్ కోసం వర్క్ చేస్తూ చేస్తూ ఈరోజు వరకే వచ్చాను. ఖచ్చితంగా మన తెలంగాణ చరిత్ర బయటికి రావాల్సిందే, మన తెలంగాణ వీరులు ఈ ప్రపంచానికి పరిచయం కావాల్సిందే. ఎవరిని అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తే ఈ సబ్బండ వర్గాలు ఖచ్చితంగా వాళ్ళకి సమాధానం చెప్తాయి 100%. కాబట్టి దయచేసి మా ప్రయత్నాన్ని మీరు కూడా స్వాగతించండి. కాబట్టి దయచేసి అడ్డుకునే ప్రయత్నాలు చేయకండి. ఖచ్చితంగా మేము ఈ సబ్బండ వర్గాలతో సినిమా విజయవంతంగా పూర్తి చేస్తాం, విజయవంతంగా రిలీజ్ చేస్తాం. ఈ చరిత్రను మా తెలంగాణ వీరుల్ని ప్రపంచానికి పరిచయం చేస్తాం. మా తెలంగాణ ప్రజలను కూడా మేము తెలుగు ఇండస్ట్రీకి పరిచయం చేస్తాం. నిర్మాతలుగా, నటులుగా, రైటర్లుగా, సింగర్లుగా, సినిమాలో ఉండే 24 ఫ్రేమ్స్లో టెక్నీషియన్స్గా పరిచయం చేయబోతున్నాం ఈ సినిమా ద్వారా. కాబట్టి ఒకటే, మన చరిత్రలు మనకు ఎప్పటికైనా సరే తెలంగాణ చరిత్రలు బయటికి రావాలి. తెలంగాణ వీరులు కూడా ప్రపంచం గుర్తించాలి
అన్నట్టు. సేనాపతి గారు, సారీ ఫర్ the disturbance, ఇది ఎన్ని భాషల్లో రిలీజ్ కాబోతుంది, ఎట్లా?
మన 100 రూపాయల నోటు మీద ఎన్ని భాషలు అయితే ఉన్నాయో అన్ని భాషలకు సినిమా డబ్బింగ్ చేయబోతున్నాం. అలాగే మనం అంటే వివిధ దేశాల్లో కూడా, అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, అన్ని దేశాలకు మన ఓవర్సీస్ ద్వారా అన్ని భాషలకు రిలీజ్ చేస్తున్నాం. ఇది pan India movie, not only Telugu, only ఏపీకి తెలంగాణకు పరిమితమైన సినిమా కాదు. ఇది పాన్ ఇండియా మూవీ కాబట్టి ఇది ప్రతి భాషలోకి డబ్బింగ్ అవుతుంది.
ఇప్పటి వరకు సినిమాని సినిమాలాగా చూసినాం. కొన్ని అక్కడక్కడ కొన్ని సినిమాల్లో తప్ప చరిత్ర నిజ చరిత్ర బయటికి రాలేదు. అయితే ఈ దేశం కోసం పోరాడిన వాళ్ళు చాలామంది చరిత్రను ఇక్కడ కనుమరుగు కాబడ్డది, కొన్ని ఏమో వక్రీకరించి చూపించబడ్డది. ఏదేమైనా కూడా చరిత్రను తీయడంలో డైరెక్టర్స్ అయినా సినీ ప్రపంచమైనా కొంతవరకు సఫలమైనప్పుడు కూడా దాగి ఉన్న చరిత్ర కూడా చాలా ఉంది. అలాంటి దాగి ఉన్న చరిత్రల్ని సాహసం చేస్తూ మనకి తెలుగు ప్రజల కోసం, అదేవిధంగా బహుజన జాతి కోసం ఒక ధైర్యంతో సాహసంతో ముందుకొస్తున్న సేనాపతి గారి యొక్క నిజ జీవిత చరిత్రలోనైనా పట్టుదలైన చాలా అంశాలు ఉన్నాయి. ఇది ఒక 1000 మందితో తీస్తున్న సినిమా, ఒక రికార్డ్ స్థాయిలోనే అన్నట్టు తను చెప్తున్నారు. అదేవిధంగా తెలుగు ప్రపంచంలో చాలా మందికి సినిమా అంటే విపరీత ఇష్టం ఉన్నా కూడా అక్కడి వరకు పోయే అసలు ఆసక్తి లేదు. అట్లాంటి తరుణంలో ప్రతి జిల్లా నుంచి కూడా కళాకారులని బయటికి తీసుకొచ్చే సందర్భం ఉంది అంటున్నారు. ఇంకోటి, ఇక్కడ ఎవరైనా అడ్డుకోవడానికి కనుక ఆస్కారం కనుక జరిగితే ఇదివరకు కొన్ని సినిమాల్లో కూడా తీసిన తర్వాత కూడా అడ్డుకోవడం అనేది జరిగింది. అలాంటి ఆస్కారమే లేకుండా 8 నెలల నుంచి తెలుగు రాష్ట్రాల్లో ఇదివరకు తిరగడం జరిగింది అంటున్నారు. 3 సంవత్సరాల నుంచి కూడా ఒక చరిత్రను చదివి ఆ లఘు చిత్రాలకు బదులు ఇక్కడ లఘు చిత్రాలకు బదులు ఒక నిజ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇప్పటి వరకు ఎవరైనా ప్రజల్ని చైతన్యపరచాలంటే ఆ రాజకీయ రంగంలోనే వస్తూ లేదంటే పుస్తకాలు రాస్తూ చరిత్ర లిఖించడం జరిగింది. అది ఆ రెండు అంశాలను కాకుండా చరిత్రను సినిమా రూపంలో చూపిస్తూ ప్రజలని, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలని ఏకం చేసి, బహుజనుల్ని ఏకం చేసి ఆ రెండు తెలుగు రాష్ట్రాలకి చూపించడం తెలుగు భాషతో పాటు, అంటే మనకు ఇక్కడ ఆ పాన్ ఇండియా అంటే మనకు ఒక నోటు మీద ఎన్ని భాషలు అంటే సుమారు 16 భాషలు ఆ విధంగా పైనే మనకు భాషలు అంటే ప్రపంచంలో కలిపితే వివిధ రకాల భాషలు కలిపితే 16 భాషల పైనే కూడా రావడానికి డబ్బింగ్ జరుగుతుంది అంటున్నారు. ఇట్లా ఎన్నో ఎన్నో విషయాలను ఇక్కడ చరిత్ర రూపంలో ఆ రికార్డు కూడా సాధించడానికి ఆస్కారం ఉంది. ఒక కామన్ మ్యాన్ లాగా కనబడుతున్నట్టు కనబడుతుంది. కానీ ఇతని గురించి GS 85 చేసిన ఆ పరిశోధనలో కానీ శోధనలో కానీ ఒక పట్టున్న వ్యక్తి మొండి పట్టుతో చేస్తాడు, జెన్యున్ గా ఉంటాడు. అదేవిధంగా తీసుకెళ్లాల్సిన అంశంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా సాహసోపేతంగా ఉంటాడు. ఇప్పటికీ తెలంగాణలోని వివిధ జిల్లాల నుంచి కూడా మంచి బహుజనవాదంతో ఉన్న లీడర్స్ను వాళ్ళు వేరు వేరు పార్టీలో ఉన్నప్పుడు కూడా లీడర్స్ని ఏకం చేయడం జరిగింది. ఈ సినిమా షూటింగ్కి సంబంధించి కూడా డైరెక్టర్ గారు చెప్పకుండా GS 85 వేదిక ద్వారా కడివెండిలో ఈ సినిమాని ప్రారంభం చేసినప్పుడు దీనికి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైన ముఖ్యులు కూడా వచ్చి ఆరంభించిన సందర్భాన్ని మనము గుర్తు చేస్తూ, ఇట్లా ఒక సాహసోపేతంగా పనిచేస్తూ నిజాన్ని నిజంలాగా చూపిస్తూ జెన్యున్గా వెళుతూ అది సినిమా అయినా రాజకీయమైన ఏదైనా సరే తెలుసుకోవడానికి ఆస్కారం లేని చరిత్రను ప్రజల ముందు పెట్టి ప్రజల్ని ప్రభావితం చేసి చైతన్యవంతం చేసి నిజాలని నిశ్చితంగా నిప్పులాగా చూపించే ప్రతి ఒక్కరికి కూడా GS 85 support చేస్తూనే ఉంటుంది. ఈ క్రమంలో డైరెక్టర్ సేనాపతి గారు కూడా మహబూబ్నగర్ ముద్దుబిడ్డ, 20 సంవత్సరాల పరిశ్రమ ఒక రంగంలోకి వచ్చి తిన్న తినకున్న 20 సంవత్సరాల పరిశ్రమ చేసి అంటే కష్టపడి పస్తులుండి ఇట్లాంటి టైంలో స్వార్థంతో లక్షల్లో స్వార్థంతో సంపాదించాలని ఇంత అనుభవం ఉండి లక్షలకు అమ్ముడు పోవచ్చు, కోట్లకు కూడా అమ్ముడు పోవచ్చు. అది ఏది కాకుండా కూడా నేను పట్టిన సంకల్పం ఇది జనం కోసం అంటూ ఒక నిజాయితీతో రావడం జరుగుతుంది. అలాంటి వారికి GS 85 support చేస్తూనే ఉంటుంది. తెలంగాణ ప్రజానీకం కూడా తెలుసుకోవాల్సిన విషయాలను కూడా సినిమా రూపంలో ఉంటే అది నిజానికి చేరువగా ఉన్నప్పుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చదువుకునే విద్యార్థులైనా యువతైనా ఇంకా మరెవరైనా సరే నిజాలను తెలుసుకుంటూనే ఇంకా ఇలాంటి కనుమరుగైన ఎన్నో ఆ విషయాల్ని చిత్ర రూపంలోనైనా ఏ రూపంలో సరే తెలియపరిచే వాళ్ళు రావడం అనేది సంతోషం. GS 85 ద్వారా ఇంత కష్టపడుతున్న మా డైరెక్టర్ సేనాపతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you.
Thank you sir. మీ విలువైన సమాచారాన్ని, మీ విలువైన సమయాన్ని, షూటింగ్ టైంకి సంబంధించిన వాల్యుబుల్ టైంని కూడా కేటాయించినందుకు All the best.
Thank you.
మీ యొక్క సినిమా విజయపథంలో వెళ్తూ నలుగురికి చేరువై మంచి సక్సెస్ బాటలో పోవాలని కోరుకున్నాం.
Thank you.
ఇది ఈరోజు సినిమా అంశం. చూస్తూనే ఉండండి GS 85. Thank you. NSD.